Hi, my name is Sandhyarani and I am self Shakti coach. మీరు ఒక వైఫ్ లేదా ఒక మదర్ లేదా ఒక డాటర్ ఎవరైనా అయి ఉండవచ్చు. నేను చెప్పబోయే ఈ కథ మన అందరి ఆలోచన విధానాన్ని మార్చే ఒక చిన్న ప్రయత్నం. నేను ఒకరోజు ఒక మాల్కి వెళ్ళాను. అక్కడ నా దగ్గరికి ఒక మహిళ వచ్చి, madam, my name is Ramya, మీరు ఒక self shakti coach కదా, నాకు ఒక డౌట్ ఉంది, క్లియర్ చేస్తారా అని అడిగింది. సరే చెప్పండి అన్నాను. ఆమె డౌట్ ఏంటో తెలుసా? మేడం, నేను ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎలాంటి పొరపాటు లేకుండా చాలా perfect చేయాలని ఆలోచిస్తాను. నా ఈ ఆలోచన విధానం కరెక్ట్ అంటారా అని అడిగింది. మరి ఆమెకి నేనేం చెప్పానో తెలుసుకోవాలంటే let's wait for my next video. ఈ వీడియో చూస్తున్న మీకేమనిపించింది? రమ్య గారి ఆలోచన విధానం కరెక్ట్ అంటారా లేదా కాదంటారా? రీజన్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ చూడండి.